KBR news కి స్వాగతం.
నక్కపల్లి మండలం ఒడ్డిమెట్ట సమీపంలోని పంజాబీ ఢాబాలో గోవు మాంసంతో తయారు చేసిన వంటకాన్ని ధార్మిక పరిషత్ ప్రతినిధి సినీ నటి కరాటే కళ్యాణి గుర్తించారు. ఇదే విషయాన్ని స్థానిక పోలీసులకు, ఫుడ్ సేఫ్టీ అధికారులకు సమాచారం ఇచ్చి గోవుల తరలింపును తాము పలుసార్లు అడ్డుకున్నా అక్రమ రవాణా మాత్రం ఆగడం లేదని కరాటే కళ్యాణి అన్నారు. ఇటువంటి సంఘటనలు స్థానిక అధికారులకు తెలిసే ఢాబాలలో గోమాంసం వంటకాలు జరుగుతున్నాయని ఆరోపించారు. హిందువులు పవిత్రంగా పూజించే గోవుల అక్రమ రవాణాను అడ్డుకునేందుకు తాను ఎంత దూరమైనా వెళతానని కరాటే కళ్యాణి అన్నారు. అధికారులు మాంసాన్ని సీజ్ చేసి పరిశీలనకు తీసుకెళ్తున్నామని తెలిపారు. రిపోర్టుల ఆధారంగా దాబా నిర్వాహకులపై కేసు నమోదు చేస్తామని ఫుడ్ సేఫ్టీ అధికారులు, పోలీసులు తెలిపారు.
అందరికీ నమస్తే, జై శ్రీరామ్, జై గోమాత. నేను భోజనం కోసమని వెళుతూ వెళుతూ అన్నవరం దగ్గర ఇక్కడ టీ కాఫీలు కూడా దొరుకుతాయి కదా అని ఓ దాబాలో ఆగాము. ఇక్కడ మన తెలిసిన వాళ్ళు కూడా కొంతమంది ఇక్కడ ఎప్పటి నుంచో అనుమానాస్పదంగా ఇక్కడ అమ్ముతున్నారు అన్నది కొంచెం వ్యక్తం చేశారు. సరే, కొన్ని దాబాలు మేము ఆగుతున్నప్పుడు మొన్న కూడా ఒకటి పట్టుకున్నాం నర్సన్పేట దగ్గర. ఈ మధ్య గోవు మాంసాన్ని తరలిస్తున్నారు. గోవుల్ని డైరెక్ట్గా ఏంటంటే రవాణా చేయడమే కాకుండా అది ఆపుతున్నారని చెప్పేసి గో మాంసాన్ని కట్ చేసేసి కబేళాలు మొత్తం చాలా దగ్గర మేము చాలా చాలా టన్నులు టన్నులు పట్టుకుంటున్నాం. అదే హైదరాబాద్లో కూడా ఇదే పని, గోరక్ష చేస్తుంటాం మేము. ఇక్కడ దాబాల్లో గోమాంసాన్ని మటన్ అని చెప్పేసి అట్లా అని చెప్పేసి అక్రమంగా తినిపిస్తున్నారు. ఎలా అంటే కొన్ని ప్లేసుల్లో ఎలా ఉందంటే, మీరు హిందువులు అయినా సరే జిమ్కి వెళ్తున్నారు కాబట్టి మీకు బలం రావాలంటే గోమాంసం తినండి అని చెప్పేసి అట్లా మభ్యపెట్టి తినిపిస్తున్నారు. అది మొన్న సీజ్ చేయించాము నర్సంపేట. ఇక్కడ కూడా మటన్ అని చెప్పేసి అట్లా అమ్మేస్తున్నారు, ఇంత పెద్ద పెద్ద బోన్స్తో. ఇది రాజస్థానీ దాబా, వడ్డిమెట్ట నక్కపల్లి మండలం, పాయకరావుపేట నియోజకవర్గంలో. ఇక్కడ వడ్డిమెట్టలో ఇక్కడ రాజస్థానీ డాబాలో ఇలా జరుగుతుందని తెలిసి మేము వెంటనే వచ్చాము. మా పిల్లవాడు కూడా మటన్ అని అడిగితే వాడు ఇచ్చారట. అది చూసి ఆ బోన్ చూడగానే మాకు బుర్ర తిరిగిపోయింది. వీళ్ళు హిందువుల ముస్లిమ్స్ అని పక్కన పెడితే రాజస్థాన్ నుంచి వచ్చిన కొంతమంది రోహింగ్యాలు ఎలాగైతే బంగ్లాదేశ్ నుంచి వస్తారో వీళ్ళు ముస్లిమ్స్ అందరూ వచ్చి ఇక్కడ దందా చేస్తారు. మనం అక్కడికి వెళ్తే మనల్ని తరిమి తరిమి కొడతారు. ఇక్కడ మన ఆవుని మేము అడిగాం, పంది మాంసం మీరు తింటారా అంటే తిన్నామండి మేము అంటున్నాడు అంత గట్టిగా. మరి మన ఆవు మాత్రం మనం కోసి పెట్టేస్తారు వాడు. సో ఇట్లాంటివి చేయడం ఇది చాలా అక్రమం కాబట్టి, అన్యాయం కాబట్టి ఫుడ్ సేఫ్టీ అధికారులకి, మనం ఫుడ్ కంట్రోల్ వాళ్ళకి సార్ ఫుడ్ ఇన్స్పెక్టర్ కూడా చెప్పాము. సార్ సిఏ గారు, ఎస్ఏ గారు వెంటనే సకాలంలో మేము ఫోన్ చేయగానే స్పందించారు. వాళ్ళు వచ్చారు, వాళ్ళ పర్యవేక్షణలోనే మొత్తం జరిగింది. ఇప్పుడు రేపు మార్నింగ్ సీజ్ చేశారు. ఆ మాంసాన్ని తీసుకెళ్లి రేపు ఉదయం చూసి దాని మీద కేసు కట్టాలి. ఇంతకుముందు మొన్న కూడా 2 days కిందటే కట్టించాం మేము నరసరావుపేటలో. ఇప్పుడు ఇక్కడ ఎక్కడెక్కడ ఉన్నా మేము పట్టుకుంటాం. ఎందుకంటే ఆవుల్ని కోసిన ఆవు మాంసాన్ని తీసుకెళ్ళినా ఏ విధంగా అయినా సరే మేము ఆపుతూనే ఉన్నాం. మా పని ఏంటంటే మా ప్రయత్నం మేము చేస్తాం చిత్తశుద్ధితో. అది ఎంతవరకు వాడు ఏంటంటే వాడు ఆ మటన్ అమ్ముకొని చికెన్ అమ్ముకొని ఏదైనా తింటున్నారు కదా అంటే ఆవుని హిందువులకి కోసి పెట్టి మటన్ అబద్ధంగా చెప్పినా అది మోసమే. ప్లస్ ఈ మాంసం ఇలా అమ్మడం అనేది చాలా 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 అమానవీయమైన సంఘటన ఇది. నాకు చాలా బాధగా ఉంది. ఒక తల్లిలా హిందువుల యొక్క మనోభావాల్ని దెబ్బతీసే విధంగా ఇలాంటి దందాలు జరిగితే మాత్రం అక్కడ ఉక్కుపాదం మోపాల్సిందే గవర్నమెంట్. నేను ఎక్కడి వరకైనా వెళ్తాం మేము. ఇది మేము గోవుల కోసం ఎంత దూరం వెళ్తాం, గోమాత కోసం. సో ఈ కేసు అవ్వాలి సార్, ఎస్ఐ గారు సిఐ గారు చేస్తామన్నారు. రేపు ఉదయం ఫుడ్ ఇన్స్పెక్టర్ గారు ఏం చెప్తారో చూస్తే అన్నారు. ఖచ్చితంగా అది ఆవు మాంసం అని వాడే ఒప్పుకున్నాడు, వాడే డైరెక్ట్ బీఫ్ అని చెప్తున్నాడు. ఇంకా అది ఇలా అమ్మడం పెట్టడం, మన హిందువులు తినడం చాలా బాధాకరమైన విషయం. ఇలా డాబాల్లో అక్కడెక్కడ మీరు ఏది పడితే తినకండి దయచేసి. అన్ని దగ్గర కల్తీ జరుగుతుంది, మన గోవులనే తినిపించేస్తున్నారు మనతో. చాలా బాధగా ఉంది. మీరు ఏదో పని ఇంకెవ్వరు కూడా డాబాల్లో తినద్దు. ఇక్కడ ఎక్కడైతే మన చుట్టుపక్కల ఉన్నాయో అంత మాంసాన్ని చాలా తరలిస్తున్నారు. మేము చాలా నిఘా పెట్టి చేస్తున్నాం. ఇప్పుడు కూడా మీరందరూ కూడా సహకారం అందించి ఖచ్చితంగా కొంచెం గోవు కోసం మీరు కూడా ఒక కన్ను పెట్టి దాబాల్లో కొంచెం చూసి మీరు పట్టుకోవాలని కోరుకుంటున్నాను.
మేడం, ఫుడ్ సేఫ్టీ అధికారులు.